ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను Chachchinanka thalithandrula photolaku dandalesi mokkagane saripodandi, బ్రతుకున్న కన్నోళ్లను కన్నీళ్ళ పాలు మనము చెయ్యకుంటేనే చాలండి, అది ఏ పదివేలండి అంటూ నిజమైన ఒక మూఢనమ్మకం లేని మంచి మాటను చదువుతాను, దయచేసి వినండి. మహానుభావులారా, నేను రాసి పాడే Moodhanammakaalu Leni Manchi Maatalu అనే నా వీడియో మీకు నచ్చిందంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన వీడియోను మరవకుండా మన వాళ్ళందరికీ పంపించండి. దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయమని మన వాళ్ళను మరీ మరీ అడగండి. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. Chachchinanka thalithandrula photolaku dandalesi mokkagane saripodandi, బ్రతుకున్న కన్నోళ్లను కన్నీళ్ళ పాలు మనము చెయ్యకుంటేనే చాలండి, అది ఏ పదివేలండి. కన్న తల్లి గోరికాడ గంగ గోవును కట్టగానే సరిపోదండి, బ్రతుకున్న కన్న తల్లికి కడుపుకింత గంజి సరిగా పొయ్యమని మిమ్మల పదే పదే వేడుతున్నా. కన్న తల్లి పీంగ మీద పట్టుబట్టలు కప్పగానే సరిపోదండి, బ్రతుకున్న తల్లికి పాత బట్టలైనా గతి ఉంటేనే చాలండి, అది ఏ పదివేలండి. సముద్రాలకు నీళ్లు తాపొద్దని చెప్పనన్న, మేఘాలకు దాహాలు తీర్చొద్దని చెప్పనన్న, కానీ కన్న తల్లి కడుపుకింత గంజి సరిగా పొయ్యమని మిమ్ముల పదే పదే వేడుతున్నా.
చచ్చిన పీన్గను చూసి ఏడవద్దని చెప్పనన్నా. కానీ బ్రతికున్నోళ్ళను మనము అడుగడుగున చంపొద్దని పదే పదే వేడుతున్నా. హుండీలో దండిగా కోట్లు కోట్లు వెయ్యొద్దని చెప్పనన్నా. పూటకు గతి లేని పేద కడుపుకింత పిడికడంత కూడు పెట్టిన మిమ్ముల కూడు పెట్టమని మిమ్ముల పదే పదే వేడుతున్నా. స్వాతంత్రం వచ్చిందని సంబరాలు మనము చెయ్యొద్దని చెప్పనన్నా. ప్రతి మనిషిని మనము గౌరవించాలని పదే పదే వేడుతున్నా. కోట్ల కోట్ల దుడ్డు పెట్టి గణపతి బప్ప లడ్డును కొనొద్దని చెప్పనన్నా. కుడికి లేని పేద కడుపుకింత పిడికెడంత కూడు పెట్టమని మిమ్ముల పదే పదే వేడుతున్న. గణపతి బప్ప మనల చల్లగా కాపాడునన్నా. కాశీ రామేశ్వరాలు పోవద్దని చెప్పనన్న. కనిపెంచిన కన్న తల్లిని కన్నీటి పాలు మనము చెయ్యొద్దని పదే పదే వేడుతున్నా. పుట్టినరోజు వేడుకలను చెయ్యొద్దని చెప్పనండి. పుట్టిన మన పుట్టుక ధన్యమయ్యేటట్టుగా పరులకు సేవలు చేస్తే మనకెంతో పుణ్యమండి, మన పుట్టుకే ధన్యమండి. మహిళా దినోత్సవాలు ఒక్కరోజు మాత్రమే చేసి మరిచిపోవద్దండి. ఎల్లకాలము మహిళల ఎల్లకాలము మహిళలను గౌరవించాలండి. ఆడవాళ్ళు చెల్లెళ్ళు, ఆడవాళ్ళు తల్లులు, ఆడవాళ్ళు దేవుళ్ళు. మనము ఆడవాళ్ళను గౌరవించాలండి. జన్మదిన వేడుకలను చేయొద్దని చెప్పనన్నా. జన్మదినానికి మనము కేక్ మాత్రం కట్ చేస్తే మీకు పుణ్యముంటదన్నా. జన్మదినం వల్ల కోళ్ళ గొల్ల మేకలకు మరణదినం కావద్దని మరీ మరీ వేడుతున్నా. అందుకే కేక్ మాత్రం కట్ చేస్తే మీకు పుణ్యముంటదన్న.
శ్రీరాముణ్ణి మొక్కగానే సరిపోదండి, ఆ రాముణ్ణి మనము ఆ రాముని మంచి గుణాలన్నిటినీ మనము మరవకుండా ఆచరించాలన్నా. చచ్చినోళ్ళు మళ్ళీ బ్రతకనే బ్రతకరండి. అందుకే చచ్చినోళ్ళ దినాలకు బ్రతుకున్న కోళ్ళ గొర్రెల మేకలను చంపొద్దని మిమ్మల్ని పదే పదే వేడుతున్న. చచ్చినోళ్ళు మళ్ళీ మళ్ళీ బ్రతకనే బ్రతకరండి. మరి బ్రతుకున్న ప్రాణులను చంపేది ఎందుకండి? మాతా మదరు తెరెస తల్లిని మొక్కగానే సరిపోదండి. ఆ తల్లిలాగా ఎన్నో కోట్ల మందికి సేవలు చేయకున్న పర్వాలేదండి. కొంతమందికైనా మనము సేవలు చేశామంటే ఎంతో పుణ్య ఎంతెంతో పుణ్యమండి, ఎంతెంతో మోక్షమండి. మహానుభావులారా, మిమ్మల్ని పదే పదే వేడుకునేది ఏంటంటే, మనం చేసే పనులన్నీ మాటల్లో మాత్రమే ఉండొద్దండి. ఆ ప ఆ పనులనన్నీ మంచు మంచుండినో మనస్ఫూర్తిగానో మంచిగానో మనస్ఫూర్తిగాను మనము చెయ్యాలండి. అప్పుడే మన జన్మ ధన్యమండి, ఎంతో మోక్షమండి. మహానుభావులారా, మీకు శుభమనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.